ఇంకా దేవుడు ఎవరిని దర్శించారంటే చూడండి, అబ్రహాం మనందరికీ తెలుసు. అబ్రహాం అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? ఆయన విశ్వాసులకు తండ్రి. అసలు మీరు చెప్పండి, ఆయనకున్న విశ్వాసం ఎవరికైనా ఉందా? అసలు ఆయన చూపించినట్లు ఎవరైనా విశ్వాసం చూపించగలరా? చూడండి, నీ కుమారుణ్ణి బలి ఇచ్చేయమన్నా సరే ఆయన వెళ్ళిపోయాడంతే విశ్వాసంతో. నువ్వు అన్ని వదిలేసి వచ్చేయమన్నా సరే వచ్చేసాడంతే. అంత గొప్ప విశ్వాసాన్ని సంపాదించుకున్నాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. అసలు ఆయనకున్న ఆత్మీయ జీవితం ఎవరికి కూడా లేదు. కానీ అతడు ఆ స్థాయికి వెళ్ళడానికి కారణం ఏంటో తెలుసా? మాటి మాటికి దేవుడు అతన్ని దర్శించాడు. మీరు ఆది కాండం పన్నెండవ అధ్యాయం నుండి మొదలు పెడితే గనక అబ్రహాము చనిపోయేంత వరకు కూడా ఎన్నో మార్లు అబ్రహాముతో దేవుడు మాట్లాడారు. ఎన్నోసార్లు దర్శనములో మాట్లాడారు, వాక్యముతో మాట్లాడారు, స్వయంగా వచ్చి మాట్లాడారు, కలలో మాట్లాడారు. ఇలాగా అనేక సార్లు దేవుడు ఆయన్ని దర్శించారు. దర్శించిన ప్రతిసారి కూడా అబ్రహాముకి దేవుని మీద విశ్వాసం అభివృద్ధి చెందుతూ ఉండేది కదా. అర్థమవుతుందా మీకు? అంటే దేవుడు దర్శించాడు కాబట్టే ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాడు. విశ్వాసులకు తండ్రి అయ్యాడు. భక్తిలో అంత మంచి ఉన్నతమైన స్థితికి అబ్రహాము వెళ్ళగలిగాడు. అదే అబ్రహాముని దేవుడు దర్శించకపోతే, ఏదో ఒక్కసారి మాట్లాడి వదిలేస్తే, చెప్పండి, తండ్రి ఇంటిని విడిచిపెట్టి వచ్చే అని చెప్పి ఆ తర్వాత మాట్లాడడం మానేసి ఉండుంటే ఏమై ఉండేది? ఒకసారి మాట్లాడతారా? ఏమై ఉండేది? అబ్రహాము ఎక్కడికి పోదుడు? ఏమైపోదుడు? అంతే కదా, మార్గం తప్పి ఎక్కడికో దేశదిమ్మరైపోవాలి, లేదా ఇవన్నీ నాకు ఎందుకని చెప్పి మళ్ళీ తిరిగి తండ్రి ఇంటికన్నా వెళ్ళిపోవాలి. కానీ అతని ఆత్మీయ జీవితంలో విశ్వాస యాత్రలో అంత స్థాయికి వెళ్ళగలిగాడంటే దేవుడు అతన్ని దర్శించడాన్ని బట్టే. ప్రతిసారి కూడా దేవుని దేవుడు ఆయనతో మాట్లాడేవారు, దేవుడు ఆయన్ని కలుసుకునేవారు, దర్శన దర్శించేవాడు. అందుకనే అబ్రహాము ఆ స్థాయికి వెళ్ళాడు. మీరు కూడా అంతే. మీరు మీ ఆత్మీయ జీవితంలో ఎదగాలనంటే, మీ విశ్వాసంలో మీరు అభివృద్ధి చెందాలంటే, ఎలాంటి సవాళ్ళైనా సరే ఎదుర్కొని ముందుకు వెళ్ళాలంటే దేవుడు మిమ్మల్ని దర్శించాలి.